Hello everyone, welcome back to my channel Mahiesha vlogs. So ముందుగా అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. ఇప్పుడైతే ఇంకా వినాయకుడికి ఎంతో ఇష్టమైన ఉండ్రాల పాయసం ఎలా చేయాలో చూపించబోతున్నాను. అండ్ ముందుగా నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే please to subscribe. And first అయితే రైస్ ఫ్లోర్ తీసుకొని అది మెత్తగా కలుపుకోవాలి. హాట్ వాటర్లో కలుపుకొని ఇక్కడ ఉంది కదా అలా చేసుకోవాలి. చేసుకొని దాన్ని ఉండలుగా చేసుకొని హాట్ వాటర్లో ఆ ఉండలుగా చేసుకున్న వాటిని వేయాలన్నమాట. అండ్ ముందుగా పెసరపప్పు ఉంటుంది కదా, దానిని కూడా మెత్తగా ఉడికించుకొని పక్కన పెట్టుకోవాలి. అండ్ ఇది కొంచెం ఉడికిన తర్వాత, ఉండ్రాలు కొంచెం ఉడికిన తర్వాత పెసరపప్పు గ్రేవీని దాంట్లో వేయాలి. అది వేసి ఈ రెండు కూడా కొంచెం ఒక 5 మినిట్స్ అలా ఉడికించుకోవాలి. తర్వాత ఒక కప్పు బెల్లం తీసుకొని ఆ బెల్లం దాంట్లో వేసి అది కూడా మొత్తం కరిగేంత వరకు కలుపుతూ ఉండాలి. అండ్ కొంచెం చూసి కలపాలన్నమాట, ఎందుకంటే మనం ఉండ్రాలు చేసాం కదా, అది మొత్తం పోతుందన్నమాట. అందుకని. అండ్ దాంట్లో యాలకుల పౌడర్ అంటారు కదా, అంటే ఇలాచి పౌడర్ అనమాట. అది నేను ఒక టీ స్పూన్ వేసాను అనమాట. అది వేసి మొత్తం కలిపాను. అండ్ స్మెల్ మాత్రం అది వేసాక చాలా చాలా బాగా వస్తుంది. అండ్ ఇది మొత్తం కలుపుకున్నాక ఒక కప్పు పాలు తీసుకొని పాలు కూడా అది కొంచెం అంతా మంచిగా ఉడికిన తర్వాత ఆ పాలని దాంట్లో కలుపుకోవాలి. చాలా ఈజీ చేయడం, కానీ ఇలా కొంచెం ఎక్కువ అంటే పిండి మంచిగా కలుపుకుంటే ఉండలు అనేది మంచిగా వస్తే అది చాలా బాగా అవుతుందన్నమాట. సో అది మనం పిండి మెత్తగా కలుపుకుంటే కూడా ఖరాబ్ అవుతుంది, అది చూసుకోవాలన్నమాట. అండ్ ఇదంతా కొంచెం మంచిగా మొత్తం అంతా మిల్క్ అంతా ఫ్లేవర్ అంతా పోయాక ముందుగా బాదం అండ్ కిస్మిస్ అండ్ కాజు ఇదంతా గీలో వేయించుకొని ముందే పెట్టేసుకోవాలి. అది పెట్టాక లాస్ట్లో ఇదంతా మిల్క్ ఫ్లేవర్ అంతా పోయాక దానిపైన ఇది వేయాలి. టేస్ట్ మాత్రం చాలా బాగా వస్తుంది అనమాట అది. అండ్ ఇప్పుడు వచ్చేసి పులిహోర. అండ్ పులిహోర మనకు తెలుసు అందరికీ ఎలా చేయాలి అనేది. ఇంకా ప్రతి ఫెస్టివల్ ఉన్నప్పుడు పులిహోర మాత్రం ఇంట్లో ఖచ్చితంగా చేసుకుంటారు. కానీ నేను ఎలా చేస్తానో చూపించబోతున్నాను అనమాట. ఫస్ట్ ఆయిల్లో కొంచెం ఆవాలు అండ్ పల్లి ఉంటుంది కదా, అది కొంచెం వేయించుకొని, అలాగే కొంచెం శనగపప్పు అండ్ మిర్చి అండ్ ఎండుమిర్చి, పచ్చిమిర్చి ఎండుమిర్చి కొంచెం కరివేపాకు వేసుకొని అది మొత్తం కొంచెం మొత్తం కాలేంత వరకు వేయించుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే నార్మల్గా అంతా కలపకుండా పర్వాలేదు, కానీ కొంచెం హైలో పెట్టుకుంటే కలుపుతూ ఉండాలి. ఎందుకు అలా కలపకుండా ఉంటే మాడిపోతుంది అనమాట. సో ఇది కొంచెం రెడ్డిష్ అయిన తర్వాత దాంట్లో కొంచెం ఇంగువ వేయాలి. అండ్ ఇంగువ వేస్తే మాత్రం నిజంగా చాలా అంటే చాలా బాగా టేస్ట్ వస్తుంది. ఒకప్పుడు చిన్నప్పుడు అనుకునేదాన్ని, టెంపుల్స్కి వెళ్ళినప్పుడు పులిహోర ప్రసాదం పెడితే చాలా చాలా టేస్టీగా ఉండేదన్నమాట. ఇంట్లో ఇంత టేస్టీగా చేస్తే బాగుంటుంది అని అనుకునేదాన్ని. కానీ ఇంత మంచి అంటే బాగుండేది. కానీ ఇంత టెంపుల్స్లో ఉండే పులిహోర టేస్ట్ చాలా డిఫరెంట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఆ టెంపుల్స్లో ఉండే ఫ్లేవర్ రావాలంటే ఇంగువ వేసి ఇలా చేస్తే టేస్ట్ చాలా బాగా వస్తుంది. అండ్ కొంచెం పసుపు, ఇంగువ వేసి కలుపుకోవాలి. తర్వాత ఆల్రెడీ ముందుగానే రైస్ మనం వండుకొని పెట్టేసుకుంటాం కదా! అండ్ రైస్ కూడా ఎప్పుడు వాటర్ వాటరీగా ఉండొద్దు, అంటే మెత్తగా ఉండొద్దు. రైస్ మెత్తగా ఉంటే ఆ పులిహోర అనేది మంచిగా రాదు. సో అందుకనే ఎప్పుడైనా సరే రైస్ని మెత్తగా చేయొద్దు అనమాట. చేయకుండా చేతిలోకి తీసుకుంటే ఇట్లా పడిపోయేలాగా ఉండాలి. అలా ఉన్నప్పుడు రైస్ పులిహోర చేయడానికి చాలా బాగుంటుంది అనమాట. సో రైస్ దాంట్లో వేసి మిక్స్ చేసేసేయాలి. అండ్ చింతపండు రసంతో చేసుకోవాలి అనుకుంటే ముందే చింతపండు నానబెట్టుకొని ఇలా కలుపుకున్న తర్వాత రైస్ చింతపండు రసం ఏదైతే ఉంటుందో దాన్ని పోసుకోవాలి. లేదు పులిహోర I mean లెమన్ది కావాలి అనుకుంటే లెమన్ పిండుకోవాలి. ఇది ఇప్పుడు నేను కలిపింది ఫస్ట్ సాల్ట్ వేసాను, తర్వాత లెమన్ది రసం వేసాను అనమాట. సో ఇది నేను లెమన్తో చేసిన పులిహోర. అండ్ చింతపండుతో చేసిన వాళ్ళు లెమన్ ప్లేస్లో చింతపండు రసం పోసుకోవాలి. సో బాగుంటుంది అనమాట. సో అంతా మిక్స్ చేసుకున్నాక మిక్స్ చేయగానే టేస్ట్ కొంచెం ఓకే, కొంచెం సాల్ట్ ఉప్పు ఉప్పు అనిపిస్తుంది. మొత్తం మంచిగా కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పెడితే మొత్తం ఫ్లేవర్ అంతా పట్టేసి చాలా బాగుంటుంది అనమాట. సో మా వినాయకుడికి ప్రసాదం వండామన్నమాట అండి. తర్వాత ఇది వచ్చేసి రైస్ పిండి. ఇంతకుముందు మనం ఫస్ట్ ఉండ్రాల పాయసం దగ్గర చేసుకున్న పిండి ఉంది కదా, సేమ్ దాంట్లోనే కొంచెం కారం, ఉప్పు, పసుపు అండ్ కొంచెం కొబ్బరి పౌడర్ వేసి, అంటే కొబ్బరి తురుము ఉంటుంది కదా, అది వేసి మొత్తం మిక్స్ చేసుకొని అలా చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలన్నమాట. అలా చేసుకొని దీన్ని స్టీమ్ చేయాలి. అలా చేసి ఆ ఉండలు ఉండలు ఉంది కదా, అది మొత్తం స్టీమ్ చేయాలి. స్టీమ్ చేశాక తాలింపు వేయాలి. కొంచెం ఆవాలు, కరివేపాకు వేసుకుంటే చిన్న చిన్నగా పచ్చిమిర్చి అలా వేసుకొని తాలింపు పెట్టి దాంట్లో ఈ స్టీమ్ చేసుకున్న ఇప్పుడు అక్కడ కనబడుతున్నాయి కదా ఉండలు ఉండలుగా, వాటిని స్టీమ్ చేసినవి దాంట్లో వేసుకొని చేస్తే చాలా చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. చాలా బాగుంటుంది. ఇంకా చాలా చేశాను కానీ ఇప్పటికి ప్రస్తుతానికైతే ఇవి చూపిస్తున్నాను. సో మా గణేషునికి మేము చేసిన పాయసం, పులిహోర అండ్ కారం ఉండ్రాలు అనమాట. సో ఎలా ఉందో కామెంట్ చేయండి. And thanks for watching. Once again అందరికీ హ్యాపీ వినాయక చవితి.